అందరికీ నమస్కారం అండి. రేపే వినాయక చవితి పండగ. వినాయక చవితి రోజు వినాయకుడిని పూజించే సమయంలో వినాయకుని విగ్రహము తొండం కుడివైపు ఉంటే మంచిదా, ఎడమవైపు ఉంటే మంచిదా అని చాలామందికి సందేహం కలుగుతుంది. సాధారణంగా వినాయకుడు అంటేనే జ్ఞానము, తెలివితేటలు, శక్తికి సూచన. అయితే వినాయకుని విగ్రహానికి కుడివైపు ఉండే తొండము చాలా శక్తివంతమైనదిగా చెప్పటం జరుగుతుంది. అయినప్పటికీ ఇంట్లో మనము పూజించే వినాయకుని తొండము ఎడమవైపు ఉన్నట్లయితేనే శుభప్రదంగా చెప్తుంటారు. ఎడమవైపు తిరిగి ఉన్న తొండం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఇంట్లో వినాయకుని విగ్రహం తీసుకొచ్చుకునేటప్పుడు తొండం ఎడమవైపు ఉన్నట్లుగా తీసుకోవాలి. మనము వినాయక చవితి రోజు ఇంటికి తెచ్చుకునే విగ్రహానికి ఎలాంటి పగుళ్ళు లేకుండా ఉండేటట్లు చూసుకోవాలి. వినాయకుని విగ్రహంతో పాటు వినాయకుడికి పత్రి పువ్వులు సమర్పిస్తారు. 21 పత్రులతో వినాయకుని పూజించటం జరుగుతుంది. వినాయకుని పూజించటం వల్ల జ్ఞానం లభిస్తుంది అని పురాణాల్లో చెప్పబడింది. మనం ఇంట్లో ఏ పూజ చేసుకున్నా, వ్రతాలు చేసుకున్నా, శుభకార్యాలు చేసుకున్నా ముందుగా వినాయకుని పూజ చేస్తుంటారు. ముందుగా వినాయకుడి పూజ చేసిన తర్వాతనే మిగిలిన Pujalu చేసుకోవటం ఆనవాయితీగా వస్తున్నది. వినాయకుడి పూజ చేసుకున్న తర్వాత తప్పకుండా వినాయకుడి కథను చదువుకోవాలి. వినాయక చవితి రోజు ఎట్టి పరిస్థితుల్లో చంద్రుణ్ణి చూడకూడదు అంటారు. చంద్రుడిని కనుక చూసినట్లయితే సంవత్సరం అంతా కూడా కష్టాలు వస్తాయని, నీలాపనిందలు కలుగుతాయని పురాణాల్లో చెప్పబడింది. వినాయకుడి పూజ చేసుకున్న తర్వాత వినాయకుడిని పూజించిన అక్షింతలను తల మీద వేసుకున్నట్లయితే నీలాపనిందల బారి నుంచి రక్షింపబడతారు. పొరపాటున చంద్రుడిని చూసినా కూడా ఎలాంటి చెడు జరగదు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.